నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం రైతుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తానంటూ మనోజ్ కుమార్ పిట్లం మార్కెట్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మాట్లాడుతూ పిట్లం మార్కెట్ కమిటీ పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభించడం జరిగిందని, పదకొండు ఎకరాల విస్తీర్ణంలో వివిధ వసతులను కలిగి ఉందని అన్నారు. దీనికి అనుబంధ కమిటీ నిజాం సాగర్ ఐదెకరాలు విస్తీర్ణంలో గిడ్డంగి సదుపాయంతో ఉన్నదని తెలిపారు. జుక్కల్ నియోజకవర్గంలోని మండలాలకు ముప్పై ఐదు వేల మెట్రిక్ ధాన్యాన్ని భద్రపరచుకోవడానికి మాత్రమే గోదాములు ఉన్నాయని, మరో లక్ష మెట్రిక్ టన్నుల సామ్రాజ్యం గల గోదాములను ఏర్పరచుకుంటే రోడ్ల మీద ధాన్యాన్ని ఎండబెట్టే పరిస్థితి ఉండదని అన్నారు.
వైస్ చైర్మన్ కృష్ణారెడ్డి గారు, అలాగే పట్లోల ప్రభాకర్ రావు గారు ఏఎంసీ డైరెక్టర్, అట్లాగే వెంకటరెడ్డి గారు, అట్లాగే కమ్మరి కృష్ణ, ధరల బర్ర స్వాగతం పలుకుతున్నాం. వైస్ చైర్మన్ మహారెడ్డి కృష్ణారెడ్డి గారికి కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. అట్లాగే గౌరవ శాసనసభ్యులు వేదిక నుంచి నేను కోరుతా ఉన్నా. అట్లాగే.
నేను చీకోటి మనోజ్ కుమార్, తండ్రి చీకోటి రామకృష్ణయ్య అను నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ పిట్లం గౌరవ అధ్యక్షునిగా నియమించబడ్డాను. నేను నా పదవి కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతు శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కాకుండా ఆరు కోర్సులు, ప్రతి ప్రత్యేకమైన కోర్సు, ప్రతి కోర్సు ఒక్కొక్క టోటల్ నూట డెబ్బై రెండు మందికి తర్ఫీదు ఇవ్వడమే కాకుండా నూట డెబ్బై మంది యువకులకు ఖచ్చితంగా ఉపాధి కూడా కల్పించే ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా నిజాం సాగర్ మీకు అందరికీ తెలుసు, వంద సంవత్సరాలు జరిగిన చరిత్ర కలిగిన నిజాం సాగర్ మన నియోజకవర్గానికి పారిస్తున్నటువంటి నీళ్లు కేవలం మూడు నుంచి నాలుగు వేల ఎకరాలు మాత్రమే. మిగిలిన నూట ముప్పై లక్ష ముప్పై వేల ఎకరాలు వేరే నియోజకవర్గాలు పారుతూ ఉంటాయి. అయితే ఆ విషయము గట్టిగా ప్రయత్నించి నిజాం సాగర్లో మొన్నటికి మొన్న ఎకో టూరిజం పార్క్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ అయినాయి. ఉత్తర్వులు జారీ కావడమే కాకుండా ఒక పన్నెండున్నర ఎకరాల భూమిని సరెండర్ చేయడం జరిగింది టూరిజం డిపార్ట్మెంట్కి.
అక్కడ ఆ పన్నెండున్నర ఎకరాల భూమిలో టూరిజం డెవలప్మెంట్ పార్క్ ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా కౌలాస్ కోటను కూడా అభివృద్ధి చేసే క్రమంలో ప్రభుత్వం నుంచి సానుకూలమైనటువంటి స్పందన రావడమే కాకుండా మరో పదిహేను ఎకరాల భూమిని అక్కడ సేకరించాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ జారీ చేయడం జరిగింది. ఇంటగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా మన మన నియోజకవర్గానికి తీసుకొస్తాం అనే విషయాన్ని మీకు నేను మరొకసారి స్పష్టం చేస్తున్నా. దానికి అదనంగా మిత్రులారా, స్పోర్ట్స్ స్కూల్ కూడా మా నియోజకవర్గానికి తీసుకురావడానికి గట్టి ప్రయత్నం చేస్తా ఉన్నా. త్వరలోనే ఆ విషయం కూడా మీ ముందు నేను చెప్తా. అదేవిధంగా మిత్రులారా, మనకు నిజాం సాగర్ ఉన్నప్పటికీ నాలుగు వేల ఎకరాలకే భూమి అని చెప్పేసి మీకు అందరికీ తెలుసు. అయితే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి దెగ్లూరులో కలిసి మాట్లాడినప్పుడు ఆయన ముఖేడ్ అనే ప్లేస్లో లేండి గురించి ఒక స్టేట్మెంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా లేండి ప్రాజెక్ట్ని చేపడతాం, లేండి ప్రాజెక్ట్ని ముగిస్తామని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా మిత్రులారా, మీకు అందరికీ తెలుసు నాగమడుగు యొక్క ప్రత్యేకత. నాగమడుగు ప్రత్యేకత విషయంలో, డిజైన్ విషయంలో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ఆ అభ్యంతరాలన్నీ రూపుమాపి డిజైన్లో మార్పు చేసి అధునాతమైన అయినటువంటి డిజైన్లతో నాగమడుగు ప్రాజెక్టును కూడా అతి త్వరలో ముగిస్తామని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాని ద్వారా నాగమడుగు ద్వారా మన నిజాం సాగరే కాకుండా నిజాం సాగర్, పెద్ద కొడప్గల్, మరి పిట్లం, మొహమ్మద్ నగర్, కొంచెం కొంచెం బిచ్కుంద ప్రాంతం కూడా సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి ఈ రెండు ప్రాజెక్ట్స్ లేండి మరియు నాగమడుగు ప్రాజెక్టు రెండు కలిపితే దాదాపుగా మనకు ఎనభై వేల ఎకరాలకు నీరు అందుతుంది మిత్రులారా. ఆ విషయము మీకు చెప్పడంలో నేను చాలా సంతోషపడుతున్నా. అదేవిధంగా అదేవిధంగా మీకు ఆర హెల్త్ ద్వారా కొత్త ఒరవడిని తీసుకొచ్చి టెలిమెడిసిన్ ద్వారా మనకు మన హెల్త్ ఫెసిలిటీస్ మీకు వచ్చేలాగున ప్రయత్నం చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు మీకంతా నేను చెప్పుకొస్తుంది ఏంటంటే జుక్కల్ నియోజకవర్గం అభివృద్ధి పథంలో నూతన ఒరవడిలో నడుస్తూ ఉంది. జుక్కల్ నియోజకవర్గం యొక్క ప్రతి ఒక్క పౌరుడు గర్వపడే విధంగా ఈ నియోజకవర్గాన్ని ప్రపంచ స్థాయి, రా దేశ స్థాయి, ప్రపంచ స్థాయి పటంలో పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ముందుకు సాగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రతి ఒక్క కార్యకర్త అండదండలు ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అయితే ఒక విషయం చెప్పదలుచుకున్నా ఏంటంటే, రైతులకు అందరికీ రైతులకు అందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయి తీరుతుంది. ఆ విషయంలో మీరు ఏమాత్రం సందేహం పడొద్దు.
ఇంకో విషయం, రుణమాఫీ చేయడంలో ఆలస్యం ఎందుకు జరుగుతున్న విషయం మీకందరికీ తెలుసు. మనతో ఉన్నటువంటి ఆధార్ కార్డుకి, మన పాస్బుక్, మన బ్యాంక్లో ఉన్నటువంటి డీటెయిల్స్ సరిగా సరితూ సరి పోల్చకపోవడం వల్ల అట్లాంటి డిలే జరుగుతూ ఉంది, ఆలస్యం జరుగుతూ ఉంది. ఈ వీటిని మనము ఖచ్చితంగా అధిగమించి ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మన భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సీఎంగా నిలబడతారని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఎన్నికల సమయంలో రకరకాల హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క చరిత్ర మీకు తెలియంది కాదు. మనము కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీ అందరి ప్రభుత్వం ఈరోజు అన్ని రకాల సౌలత్, అన్ని రకాల